గారు గారు మా ధన్యవాదాలు అధ్యక్ష ఈ అవకాశం ఇచ్చినందుకు అలాగనే పిప్కా ప్రత్యేక బాధ్యతలు ఇచ్చి మా మీద నమ్మకంతో పిప్కా నియమించినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అలాగనే అధ్యక్షులు గారికి అలాగనే నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష మహిళా సంరక్షణ కార్యదర్శులు అని చెప్పేసి గత ప్రభుత్వము సచివాలయ విధానాన్ని మొదలుపెట్టి అందులో వివిధ విభాగాలకి రిక్రూట్మెంట్ చేసుకొని వివిధ విభాగాల్లో ఉద్యోగాలు ఇచ్చి పెట్టారు కానీ ఈ మహిళా సంరక్షణ కార్యదర్శులకి వాళ్లకు ఎవరి కింద పని చేయాలనే విషయం మాత్రము స్పష్టంగా లేదు వాళ్ళకి ట్రాన్స్ఫర్లు కావాలంటే పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్లాల్సి వస్తుంది వాళ్ళ మీద అడ్మినిస్ట్రేషన్ మాత్రం మున్సిపల్ డిపార్ట్మెంట్ చేస్తూ ఉంది వాళ్ళ మీద ఎగ్జిక్యూషన్ మాత్రం ఎవరు చేస్తున్నారో తెలియని విధంగా తయారైపోయింది వీళ్ళని చాలా డిపార్ట్మెంట్ ఇప్పుడు మనకు సచివాలయంలో చూస్తే ఎక్కడన్నా వాళ్ళకి ఇచ్చిన జాబ్ చార్ట్ ప్రకారం ఎక్కడన్నా అక్రమ కట్టడాలు జరిగితే వాళ్ళు వెళ్ళి ఇన్ఫార్మ్ చేయాలని ఉంది అలాగనే అంగన్వాడీలకు వెళ్ళిపోయేసి అంగన్వాడీలలో ప్రెగ్నెంట్ ఉమెన్ కానీ అనిమిక్ పేషెంట్స్ కానీ ఆఫ్టర్ డెలివరీ అయిపోయిన కలాక్టిక్ ఉమెన్స్ కానీ సంరక్షణ కూడా వీళ్ళకే అప్పచెప్పడం జరిగింది అధ్యక్ష అలాగనే మన సొసైటీలో జరుగుతున్న దౌర్జన్య మహిళల మీద జరుగుతున్న దౌర్జన్యాలు కానీ వరకట్న వేధింపులు కానీ అలాగనే పోక్సో చట్టం గురించి వాళ్ళకు అవగాహన కానీ తప్పిపోయిన పిల్లల గురించి సమాచారాన్ని కానీ అలాగనే వికలాంగులకు సంబంధించిన ప్రభుత్వం ఇస్తున్న పథకాల గురించి వాళ్ళకి సమాచారం ఇవ్వడం కానీ అలాగనే బాల నిరస్తుల గురించి కూడా సరైన సమగ్ర నివేదికను అప్పజెప్పాలని చాలా రకాలుగా జాబ్ జాబ్ చాట్ని వాళ్ళకి తయారు చేసి ఇవ్వడం జరిగింది కానీ వాస్తవంగా ఈరోజు సచివాలయంలో గమనిస్తే ఈ యొక్క మహిళా సంరక్షణ కార్యదర్శులు ఏం పని చేస్తున్నారంటే జిరాక్స్ మిషన్లో పేపర్లు పెట్టుకుంటూ తీసుకుంటూ టైంపాస్ చేస్తున్నారు కానీ వాళ్ళకు సరైన వాళ్ళకి జాబ్ ఏంటి వాళ్ళు చేయాల్సిన పని ఏంటనేది దిశానిర్దేశం లేకుండా వాళ్ళ ఒక పోస్ట్ వేస్ట్ అయిపోయిన విధంగా తయారైపోయింది ఇప్పుడు మంచి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చింది ఈ యొక్క సచివాలయ ప్రక్షాళన అనేది చేయాల్సిన అవసరం ఎంతగానో ఉంది వీళ్ళకి ఏమి వీళ్ళ డ్యూటీస్ అనేసి ఒకసారి ప్రభుత్వం ఆలోచించి వాళ్ళకి సరైన దిశానిర్దేశం ఇవ్వాల్సిన అవసరం ఉంది దాన్ని అధ్యక్ష నమస్కారం అధ్యక్ష